మీటింగ్ లేరా స్వామి అన్నా కూడా లేచే కదా. ఈ ముందు మనమే తయారు చేయొచ్చు. ఇది డోసు ఎక్కువైపోయి వీడు కిందికి దిగుతాడా, మీటింగ్కి వస్తాడా?
అదే ఇప్పుడు ఆ బూమ్ బూమ్ అన్నది ఏదైతే ఉందో ఒరిజినల్ గా ఎన్ని వర్గాలు వాళ్ళు ఓట్లు వేసినా అసలు ఆ బూమ్ బూమ్ తాగిన వాళ్ళు మాత్రం గ్యారంటీగా ఓట్లు వేయరన్నది అదొకటి అదొకటి వినిపిస్తున్నదండి. మీ నమ్మకానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దు.
వీళ్ళు లేకున్నా లే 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 వీళ్ళు భూమి భూమి దగ్గర లేకపోయినా special status, capital, three capital, Andhra gold, Daru house, ఏదో ఇంకా రెండు మూడు పిచ్చి పిచ్చి మందులు అన్నీ తయారు అవి మనమే ఓన్ ప్రోడక్టే.
Capital, three capital, own products.
వేంపల్లో బత్తాయి చెట్లలో కూర్చొని మూతలు కొడతారు. ఆ మూతలు కొట్టి దీన్ని రాష్ట్రం అంతటా కూడా సర్క్యులేట్ చేస్తాం. వ్యాపారం తండ్రి లేని బిడ్డ. ఇప్పుడు తండ్రి ఉంటే పది రూపాయలు ఏదన్నా డబ్బు సంపాదించే ఆదాయాన్ని వెనకేస్తాడు సార్. తండ్రిలే, తండ్రి పాపం పౌరాలు గుట్లో పోయా. ఇంక ఇప్పుడు ఈడేదో ఒకటి ఈడు అగసాట్లు ఈడు పడి ఈడు పది రూపాయలు డబ్బు సంపాదించుకోవాలా. సరే మగపిల్లలు ఎవరు లేనప్పటికీ, ఇద్దరు ఆడపిల్లలు అయినప్పటికీ కూడా ఆశ జాచి మా వాడికి స్పిరిటో తెచ్చేది, ఈడెత్తేది మొత్తం మంది డిస్ట్రిబ్యూట్ అంతా మన యాంగళ్ళే. ఎక్కడే డిజిటల్ పేమెంట్ ఉండదు. అడుక్కునేవాడు కూడా సిగ్నల్. మొన్న ఈ మధ్య హైదరాబాద్ పోయినా నేను, చిన్న పని ఉండిపోయినా. అన్న చెప్పిన పని నా పని ఏం కాదులే, మళ్ళీ ఇంకా ఏమన్నా అనుకున్నావు.
అదే మీరు ఎక్కడ వెళ్ళినా అన్న పని మీదే వెళ్తారు, అన్న మాటే మాట్లాడతారు.
అన్న పని మీద అన్న అన్న పని మీదనే పోతే ఆ జూబ్లీ చెక్ పోస్ట్ అంట, ఆడ ఎవరో పాపం దగ్గర మామూలుగా బాగానే ఉన్నాడు, మెడలో స్కానర్ వేసుకోవచ్చాడు, ఫోన్ పేది చిల్లర లేదురా అంటే ఇటు చూపించాడు. ఏమో వాడు ఐడి కార్డు చూపించింటూ నేను సిఐ ఆఫీసర్ని, నేను సిఐడి ఆఫీసర్ని అని చూపించారు కదా ఎవరిని.
అవును,
ఇప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు we are from C B I అన్నట్టు ఈడు ఐడి కార్డు తీసి చూపించాడు దీన్ని కొట్టని.
ఐడి కార్డు ఉంటుంది.
ఓరి నీ అమ్మ, అడుక్కునేవాడు కాడగడ యూపీఐ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాడు, మా వాడు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదని కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి. ఆ విమర్శలకు తావు లేకుండా నేనేం చేసినానంటే, ఎలక్షన్ ఉండాది, ఎలక్షన్ డబ్బు పంచాలా, డబ్బు పంచాలంటే మొత్తం ప్యాలెస్ నుంచి రావాలంటే అది ఇబ్బంది కదా.
అవును,
దారిన వచ్చేటప్పుడు పట్టుకునేటప్పుడు మంచి చెడ్డ చెకింగ్లు ఉంటాయి. అందులోనూ మన పోలీసు వాళ్ళు అయితే మన మాట వింటారు. అప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది రాష్ట్రము. సో మనం ఏం చేయాలి అప్పుడు? ఏం చేయాలి చెప్ప?
ముందే జాగ్రత్త పడాలి కదా.
ఎట్ట జాగ్రత్త పడాలా?
ఓ ఇక్కడి నుంచి డైరెక్ట్ క్యాష్.
వైన్ షాపుల్లో వచ్చే లెక్కంతా.